నమస్తే, నేను మీ Nagesh Gangula. ప్రాణాలైనా ఇస్తాం, భూములు మాత్రం ఇవ్వం. ఇది కరేడు గ్రామ ప్రజలు ముక్త కంఠంతో నినదిస్తున్న మాట. ఇండోసోల్ కంపెనీపై కరేడు ప్రజల తిరుగుబాటు. చంద్రబాబు సర్కార్ ఇండోసోల్ పెద్దలతో కుమ్మక్కయిందా అన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి. వందల ఏళ్లుగా ప్రశాంతంగా ఉన్న కరేడు గ్రామంలో ఇప్పుడు కల్లోలం మొదలైంది. అసలు ఈ కరేడు ఎక్కడ ఉంది, అక్కడ ఏం జరుగుతోంది, పూర్తి వివరాలు క్లుప్తంగా తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా ఉలవపాడు మండలంలోని కరేడు గ్రామం గత వారం రోజులుగా వార్తల్లో నిలుస్తోంది. ప్రజాస్వామ్యంలో ప్రజలదే పైచేయి అంటారు కదా, మరి ఎందుకు ఆందోళనలు జరుగుతున్నాయి? ఈ భూసేకరణ కావాలంటే భూముల ఓనర్లతో ప్రశాంతంగా కూర్చుని మాట్లాడవచ్చు కదా. అలా మాట్లాడే పరిస్థితి ఉందా? ఉంటే ఆందోళనలు ఎందుకు చెలరేగుతున్నాయి? ఒకప్పుడు ఇండోసోల్పై తీవ్ర ఆరోపణలు గుప్పించిన తెలుగుదేశం ఇప్పుడు అదే కంపెనీకి అనుకూలంగా పనిచేస్తుండడం పలు అనుమానాలకు తావిస్తోంది. ప్రాణాలైనా ఇస్తాం అనే మాట స్థానికుల నుంచి ఎందుకు వస్తోంది? ఇలాంటి పరిస్థితి వారికి ఎందుకు దాపురించింది? అసలు కరేడు గ్రామంలో ఏం జరుగుతోంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అభివృద్ధి, సంక్షేమం ఇవి రెండు కళ్ళు అని కూటమి ప్రభుత్వం మాటల్లో చెబుతోంది. ఈ క్రమంలో అభివృద్ధి కోసమే అంటూ కొన్ని కీలక నిర్ణయాలు కూడా తీసుకుంటుంది. నిర్ణయం తీసుకున్న ప్రతిసారి ఆ నిర్ణయాలు వివాదాస్పదం అవుతున్నాయి. అందుకు ఉదాహరణగా ఉర్సా అనే ఊరు పేరు లేని కంపెనీకి విశాఖ వంటి మహానగరంలో తొంభై తొమ్మిది పైసలకే ఎకరా చొప్పున అరవై ఎకరాల భూమిని దారాదత్తం చేయడం కావచ్చు. అమరావతిలో ఇంకో యాభై ఐదు వేల ఎకరాలు భూమిని స్వాధీనం చేసుకోవాలనుకోవడం కావచ్చు. ఇప్పుడు ఈ నెల్లూరు జిల్లాల పరిధిలో తీసుకున్న నిర్ణయం కూడా అలాంటిదే. ఇదే ఇప్పుడు భగ్గుమంటోంది. అక్కడి కందుకూరు డివిజన్ ఉలవపాడు పరిధిలోని కరేడు గ్రామంలో రచ్చ రచ్చ అవుతోంది. ఇండోసోల్ సోలార్ ప్యానెల్ ఫ్యాక్టరీ ఏర్పాటు కోసం ప్రభుత్వం ఇక్కడ దాదాపు ఎనిమిది వేల ఐదు వందల ఎకరాల భూమిని సేకరించేందుకు సిద్ధమవుతుండటంతో గ్రామస్తులు, రైతులు తీవ్ర నిరసనలు చేపడుతున్నారు. అటు వైసీపీ కూడా పూర్తి స్థాయిలో కరేడు గ్రామస్తులకు మద్దతు తెలపకపోవడం విమర్శలకు దారితీస్తోంది. ఇండోసోల్ కంపెనీ గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి బినామీ సంస్థగా నాటి ప్రతిపక్ష పార్టీల ఆరోపణలు ఎదుర్కొంది. జగన్ హయాంలో ఈ కంపెనీ ట్రాన్స్ఫార్మర్ల కొనుగోలు వ్యవహారంలో అవినీతి చేసిందంటూ ఆనాడు తెలుగుదేశం, జనసేన పార్టీల నుంచి ఆరోపణలు ఎదుర్కొన్న సంగతి మీకు తెలిసిందే.
అప్పట్లో తెలుగుదేశం పార్టీ నాయకులు ముఖ్యంగా లోకేష్, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తదితరులు ఇండోసోల్పై చేసిన తీవ్ర విమర్శలు చాలానే ఉన్నాయి. ఈ కంపెనీపై సిబిఐ విచారణ జరిపించాలని కూడా వారు డిమాండ్ చేశారు. అయితే అప్పుడు సిబిఐ విచారణ జరిపించాలని కోరిన వారే ఇప్పుడు టీడీపీ నేతృత్వంలోని కూటమి ప్రభుత్వంగా ఇండోసోల్కు భూములు కట్టబెట్టేందుకు సిద్ధమవడం రాజకీయ వర్గాల్లో ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. ఇండోసోల్తో చంద్రబాబు ప్రభుత్వం కుమ్మక్కు అయ్యిందనే ఆరోపణలు పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. అసలు సమస్య ఏంటి? ఈ గ్రామంలో సుమారు పదిహేను వేల మంది నివసిస్తున్నారు. వీరిలో ఎక్కువ మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ కులాలకు చెందిన చిన్న సన్నకారు రైతులు. రాష్ట్ర ప్రభుత్వం మార్చిలో ఈ ప్రాజెక్టు కోసం భూమి సేకరణ చేయబోతున్నట్లు ప్రకటించింది. నాలుగు వేల ఎనిమిది వందల యాభై ఐదు ఎకరాల కోసం జూన్ ఇరవై రెండున ఐదు నోటిఫికేషన్లు ఇచ్చింది. కరేడు గ్రామంలో పాటు ఉప్పరపాలెం, అలగాయపాలెం, పెద్దపల్లిపాలెం, కొత్తరెడ్డిపాలెం, పాతపల్లిపాలెం, రామకృష్ణాపురం, వాకా వంటి ప్రాంతాల్లో కూడా వ్యవసాయ భూముల్ని సేకరించేందుకు రెడీ అయింది. అలాగే మూడు వందలకు పైగా ఇళ్లను కూడా తొలగించాలని నిర్ణయించింది. అంతే, ఆగ్రహ జ్వాలలు రగిలాయి. అసలు ఆందోళనలు ఎందుకు? ఈ భూసేకరణకు కరేడు గ్రామస్తులు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు? ఇటీవల రైతులు ఆదివారం ధర్నా చేశారు. కోల్కతా చెన్నై హైవేపై మహాధర్నా చేశారు. ఈ సందర్భంగా ముప్పై తొమ్మిది మందిపై పోలీసులు నాన్ బెయిలబుల్ సెక్షన్ల కింద కేసులు రాశారు. వారిలో ఇరవై ఐదు మంది రైతులు కాగా పదమూడు మంది నాయకులు ఉన్నారు. సమస్య ఏంటంటే షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ లిమిటెడ్ అనుబంధ సంస్థ ఇండోసోల్ సోలార్ ప్యానెల్స్ ఉత్పత్తి, సోలార్ ప్లాంట్లను నిర్మిస్తామని ముందుకు వచ్చింది. ఇది వైసీపీ హయాంలోనే వచ్చిన ప్రతిపాదన. ఇప్పటికే రామాయపట్నం వద్ద సుమారు ఐదు వేల నూట నలభై ఏడు ఎకరాలు కేటాయించారు. కొత్తగా కరేడు గ్రామంలో ఎనిమిది వేల మూడు వందల నుంచి ఎనిమిది వేల ఐదు వందల ఎకరాలు సేకరించే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఇండోసోల్ కంపెనీ గతంలో టీడీపీకి ఎలక్టోరల్ బాండ్స్ ద్వారా నలభై కోట్ల రూపాయలు విరాళంగా ఇచ్చినట్లు ఆరోపణలు ఉండడం గమనార్హం. ప్రస్తుత నేపథ్యంలో టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇండోసోల్కు రెడ్ కార్పెట్ వేస్తోందని, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఈ కంపెనీతో కుమ్మక్కయిందనే నమ్మకం ఆ గ్రామ ప్రజల్లో బలంగా నాటుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇవే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ప్రభుత్వం కోరుతున్న భూములు వ్యవసాయ భూములు, చక్కగా పంటలు పండే భూములు, అలాంటి వాటిని ఎలా ఇస్తాం అని రైతులు అంటున్నారు. బంజరు భూములు చాలానే ఉండగా తమ భూములే ఎందుకు అడుగుతున్నారన్నది వారి ప్రశ్న.
భూములను ఇచ్చేస్తే తమకు జీవనాధారం లేకుండా పోతుంది అంటున్నారు. అంతేకాదు, ప్రభుత్వం కార్పొరేట్లకు అనుకూలంగా వ్యవహరిస్తూ పేదల భూముల్ని లాక్కుంటుంది అని గుండెలు బాదుకుంటున్నారు. అసలు చర్చల ప్రక్రియ ఉందా లేదా? ఎప్పుడైనా సరే పరిశ్రమలు రావాలంటే భూములు కావాలి. అయితే ఆ ప్రక్రియను సజావుగా జరిపించాల్సిన అవసరం ఉంటుంది. స్థానికులతో మాట్లాడి వారిని ఒప్పించి వారి అనుమతితో భూములు తీసుకోవడం శ్రేయస్కరం. ఎందుకంటే ఇది ప్రజాస్వామ్యం గనుక, ఇక్కడ ప్రజల మాటే ఫైనల్ గనుక. అలాంటప్పుడు ఏపీ ప్రభుత్వం ఎందుకు స్థానికుల్లో అలజడి రేపుతోంది అని ప్రతిపక్షాలు ప్రశ్నిస్తున్నాయి. రైతులు నష్టపోకుండా భూములకు తగిన ధరను నిర్ణయించడం, వారికి ప్రత్యామ్నాయ జీవనోపాధి కల్పించడం, అలాగే పరిశ్రమ ఏర్పాటు అయ్యాక దాని లాభాల నుంచి స్థానికులకు కూడా ప్రయోజనం కలిగించడం వంటి మేలు చేసే నిర్ణయాలు తీసుకుంటే స్థానికులు కూడా భూములు ఇవ్వాలని ఆసక్తి చూపుతారు. అంతేకాని బలవంత ప్రయత్నాలు చేస్తే అది సరైన చర్య అనిపించుకోదు. ఇది రాజకీయ విశ్లేషకులు చెబుతున్నమాట. ఇదే నేపథ్యంలో ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, గ్రామ సభల్లో అన్ని విషయాలను చర్చించి నిర్ణయం తీసుకుంటామని కలెక్టర్ ఆనంద్ అంటున్నారు. అంతేకాదు, కరేడు రైతులు చేస్తున్నది బ్రతుకు పోరాటమని, ఊరిని చంపి పరిశ్రమ పెడతామంటే చూస్తూ ఊరుకునేది లేదు అని కాంగ్రెస్ ఏపీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల అన్నారు. ఈ ఉద్యమం రాష్ట్ర వ్యాప్తంగా అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. రైతుల పోరాటం రోజు రోజుకు ఉధృతమవుతోంది. జూన్ ఇరవై తొమ్మిదిన భారత చైతన్య యువజన పార్టీ బీసీవై అధ్యక్షుడు బోడే రామచంద్ర యాదవ్ నేతృత్వంలో వేలాది రైతులు కందుకూరు సమీపంలో మూడు కిలోమీటర్ల మేర నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ ఆందోళన సమయంలో పోలీసులు రైతులను అడ్డుకునేందుకు ప్రయత్నించినప్పటికీ రామచంద్ర యాదవ్ సముద్ర మార్గం ద్వారా కరేడు చేరుకుని నిరసనకు నాయకత్వం వహించారు. కరేడు గ్రామస్తులు తమ భూములను కాపాడుకునేందుకు ఉద్యమాన్ని మరింత ఉధృతం చేసేందుకు సిద్ధమవుతున్నారు. జాతీయ రహదారి పదహారును దిగ్బంధం చేస్తామని వారు హెచ్చరించారు. దీనికి ప్రభుత్వం ఎలాంటి సొల్యూషన్ తీసుకొస్తుంది అన్నది తేలాల్సిన అంశం. మీ సూచనలు, సలహాలు కామెంట్ల రూపంలో తెలియజేయండి. వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ని ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. తెలుసు కదా, నేను మీ Nagesh Gangula. నమస్తే.